హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి కొత్త బిల్డింగ్ ఫ్రెండ్స్, సూపర్గా ఉంది బిల్డింగు. కార్ పార్కింగ్ కూడా ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు మాత్రం ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు. ఎక్సలెంట్గా ఉంది బిల్డింగు. మొత్తం చూద్దాము చూడండి ఫ్రెండ్స్. కింద టైల్స్ కూడా మంచి కలర్ఫుల్ టైల్స్ బ్యూటిఫుల్గా వేశారు. ఆ సైడ్కి కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు. ఇల్లు సూపర్గా ఉంది. దయచేసి ఇల్లు కావాలి అనుకుంటే ఈ ఇల్లే తీసుకోవచ్చు, ఎందుకంటే బాగుంది, తక్కువ రేట్లో ఉంది, చాలా తక్కువ రేట్లో ఉంది. కింద టైల్స్ మంచి టైల్స్ వేసాడు. ఇదంతా కార్ పార్కింగ్ స్పేస్ ఫ్రంట్లో ఉంది. ఇదంతా కార్ పార్కింగ్ స్పేస్ బాగుంది. కార్ పార్కింగ్ స్పేస్ ఈ సైడ్కి ప్లాంటేషన్ చేసుకోవడానికి అలాగా వదలడం జరిగింది. పైన పెయింటింగ్ కలర్ మంచి కలర్ వేసి నెమలి బొమ్మ వేయడం జరిగింది. నెమలి బొమ్మ వేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది చూడండి. Very good looking. ఈ ఇంటికి కప్బోర్డ్స్ కానీ అన్నీ తయారు చేసేసి ఉన్నాయి friends. Just ready to move. Ceiling కూడా మంచి మంచి డిజైన్స్ చేశారు. లోపల ఇంటీరియర్ కూడా బాగా చేశారు. బెస్ట్ అనిపించుకున్నారు ఈ ఇల్లు కట్టిన వాళ్ళు. ఫ్రంట్ ఎంట్రన్స్ డోర్ ఇది. ఈ డోరు టేక్వుడ్ డోర్తో తయారు చేయడం జరిగింది. టేక్వుడ్తో తయారు చేయడం జరిగింది. మంచి షైనింగ్ ఉంది, అలాగని సూపర్గా ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఒక విషయం నేను చెప్తున్నాను వినండి. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు. నార్త్ నార్త్ ఫేసింగ్ ఇల్లు చూడండి. నూట నలభై గజాల్లో అయితే ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. టూ బిహెచ్కే, రెండు గదులు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, హాలు చూడండి, ఇదంతా హాలు. అలాగే ఈ సైడ్కి కూడా హాల్ ఉంది. ఆ సైడ్ హాల్ కూడా చూద్దరు కానీ పైన పాల్ సీలింగ్ చూడండి ఎంత ఎక్సలెంట్గా కనిపిస్తుందో. కలర్స్ కూడా మంచి పెయింటింగ్ కలర్స్ మంచిగా వేశారు. కంటికి చాలా అందంగా కనిపిస్తుంది ఇల్లు. నూట నలభై గజాల్లో కట్టారు. కొలతలు వచ్చేసరికి ఇరవై రెండు పాయింట్ ఐదు అంటే ఇరవై రెండున్నర, పొడవు వచ్చేసరికి యాభై ఆరు, నూట నలభై గజాల్లో కట్టారు. ఇదిగో చూడండి, ఇది కూడా హాలే, ఇది కూడా హాలే. అలాగే టీవీ కప్బోర్డ్ ఏరియా.
ఇది టీవీ కప్బోర్డ్ ఏరియా. ఇది చూడండి, ఇదంతా హాలే. ఇప్పుడు మనం ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. డోర్ కూడా మంచిది వేశారు. గుమ్మాలు చెక్క గుమ్మాలే ఫ్రెండ్స్. ఇది ఒక బెడ్రూము. కలర్ఫుల్ కలర్స్ కూడా వేయడం జరిగింది. బెడ్రూమ్ కూడా సైజు బాగానే ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. నూట నలభై ఆరు గజాల్లో అంటే బెస్ట్గా కట్టారు, ఎక్సలెంట్గా కట్టారు. నాలుగు వైపులా నాలుగు గోడలు చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా ఒకసారి చూడండి. అలాగే ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, అది కూడా మనం ఒకసారి చూద్దాము. ఇప్పుడు పైన పాల్ సీలింగ్ చూడండి ఎంత డిజైన్ చేశారో. యాక్చువల్గా కరెంట్ లేదు, అందుకనేసి కొంచెం డల్గా ఉంది పిక్చర్. కరెంట్ పోయింది అందుకనేసి కొంచెం డల్గా ఉంది. లైట్ వేసి తీయడం జరిగింది వీడియో. స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇల్లు చాలా తక్కువ రేట్లో ఉంది, మంచి ఏరియాలో అయితే మాత్రం ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూము, అంతా వెస్ట్రన్నే చేయడం జరిగింది. ఇదిగో చూడండి, ఇదంతా హాలు. ఇది హ్యాండ్ వాష్. పైన అక్కడ అది కప్బోర్డ్స్ కూడా. ఇంటీరియర్ అయితే బాగానే చేయించారు ఫ్రెండ్స్, బాగానే అంటే సూపర్గా చేయించారు. ఇంత తక్కువ రేట్లో ఇంత మంచిగా చేయించడం నిజంగా గొప్పతనమే. ఇల్లు ఎందుకంటే మనం పవిత్రంగా చూసుకుంటాం, అలాంటిది ఈ ఇల్లు మాత్రం మంచిగా కట్టారు. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ నూట నలభై గజాల్లో కట్టారు, ఇరవై రెండున్నర యాభై ఆరు కొలతలో. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ముందు చూసిన చిన్న బెడ్రూము, ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము క్లియర్గా. అది కూడా చూడండి, గుమ్మాలన్నీ చెక్క గుమ్మాలే వేయడం జరిగింది. కింద టైల్స్ కూడా మంచి మంచి టైల్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. బాగున్నాయి టైల్స్, బ్రాండెడ్గానే ఉన్నాయి. నాలుగు వైపులా గోడలు కూడా చూపిస్తాము, ఒకసారి క్లియర్గా చూడండి. రూమ్ సైజ్ కూడా సూపర్గా ఉంది, మంచిగానే పెద్ద సైజే ఇచ్చారు రూము.
కప్బోర్డ్స్ కూడా మంచి వుడ్తో తయారు చేయడం జరిగింది. కప్బోర్డ్స్ వుడ్ కూడా మంచిది, బ్రాండెడ్ వుడ్డే. నాలుగు వైపులా చూసాం కాబట్టి పైన ఫాల్ సీలింగ్ కూడా చూద్దాము. అదిగో డిజైన్ కూడా బాగా చేశారు ఫ్రెండ్స్. చూడండి, బాగా కనిపిస్తుంది కదా. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో పైన ఫాల్ సీలింగ్ ఇది. దాని అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూస్తున్నాము. వెస్ట్రన్ ఇచ్చాడు ఫ్రెండ్స్. రెండు గదులకి రెండు అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసి ఉన్నాయి. Just ready to move. North facing అనే ఇల్లు మీకు పడుతుంది అనేసి అనుకుంటే వెంటనే ఈ ఇల్లు చూడడానికి రావచ్చు. ఎందుకంటే మీకు నచ్చుతుంది. డైరెక్ట్గా కంటితో చూస్తే ఇంకా బాగా నచ్చుతుంది. ఇది అంత బాగుంది ఏరియా. ఇప్పుడు కిచెన్ చూస్తున్నాం ఫ్రెండ్స్. కిచెన్ చూద్దాము. కిచెన్ కూడా కప్బోర్డ్స్ అవి తయారు చేసేసి సూపర్గా ఉన్నాయి. జస్ట్ రెడీ టు మూవ్ ఇల్లు కాబట్టి కిచెన్ కూడా మంచి స్పేస్ ఇచ్చారు, బాగుంది. పైన అంతా గ్రానైట్, కింద అంతా ఆరెంజ్ కలర్తో కప్బోర్డ్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది రామేశ్వరం కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. రామేశ్వరం కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఈ ఇల్లు. మంచి వాటర్, గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది ఈ ఏరియాలో. గ్రౌండ్ వాటర్ తాగుతారు. అలాగే మినరల్ వాటర్ కూడా ఈ ఇంటికి దగ్గరలోనే ఒక మూడు రెండు మూడు ఇంట్ల దగ్గర దూరంలోనే మినరల్ వాటర్ కూడా ఉంది. గ్రౌండ్ వాటర్ కూడా తాగుతారు. కుళాయి సదుపాయం ఉంది. డైరెక్ట్గా పంచాయతీ వాటర్ ఇంట్లోకి వచ్చేస్తుంది. ప్రతి ఇంటికి అలాగే వచ్చేస్తుంది ఈ ఏరియాలో. అన్ని సదుపాయాలు అందుబాటులోనే ఉన్నాయి ఫ్రెండ్స్. జస్ట్ కాకినాడకి మరింత దగ్గర, కాకినాడకి ఎంతో దూరం కాదు, జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలోనే కాకినాడ బాలాచెరువు అనే సెంటర్ ఉంది. జిల్లా పరిషత్ కలెక్టర్ ఆఫీస్కి బాగా దగ్గర ఫ్రెండ్స్. మూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ రామేశ్వరం అనే గ్రామం ఉంది కాకినాడ కలెక్టరేట్కి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇల్లు అంతా చూసేసాం కదా. ఒక చిన్న లైక్ చేయండి, మీకు నచ్చింది అనేసి అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి. ఒకవేళ నచ్చకపోయినా సరే మర్చిపోవద్దు, ఒక లైక్ చేయండి. చూశారు కదా, ప్లీజ్ కష్టపడి తీస్తున్నాను వీడియో. అలాగే ఇదంతా కార్ పార్కింగ్ స్పేస్ చూడండి, ఎదర ఎంత స్పేస్ ఎక్కువ ఇచ్చారు. అలాగే మనం పైకి వెళ్దాము. మెట్లు కూడా పెయింట్స్ వేయడం జరిగింది. అలాగే వాల్స్ చూడండి, మంచి డిజైన్తో డిజైనర్తో చేయడం జరిగింది ఫ్రెండ్స్. నూట నలభై గజాల్లో కట్టారు, బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం నలభై ఏడు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. నలభై ఏడు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పై చూద్దాము. పైన మొత్తం టెర్రస్ మీద అంతా క్లియర్గా ఒకసారి గమనించుకుందాము. చుట్టుపక్కల ఇల్లులన్నీ మంచి మంచి ఇల్లులే ఫ్రెండ్స్. డీసెంట్గా ఉండే ఏరియా, క్లాస్గా ఉంటుంది ఈ ఏరియా, ప్రశాంతంగా, ఎటువంటి పొల్యూషన్ కూడా ఉండదు ఫ్రెండ్స్. ఇది నలభై ఏడు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. నలభై ఏడు లక్షలు.
ఈజీగా రేటు తగ్గుతారు కాబట్టి తక్కువ రేటు నూట నలభై గజాలు, మంచి ఏరియా, ప్రశాంతంగా ఎటువంటి పొల్యూషన్ ఉండదు. చూడండి, ఇదంతా ఎన్ని పిల్లర్స్తో ఈ ఇల్లు కట్టారో అన్ని క్లియర్గా మీరు గమనించుకోండి. వీడియోలో తీయడం జరిగింది. Thank you so much. Please subscribe.